వినుట, చూచుట, గ్రహించుట ఇవి చాలా ఉన్నతమైన భావముతో కూడిన పదములు. దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నాం, దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి ఏదో ఆయన మాటలు చూస్తున్నాం అనుకుంటున్నాం, మనకేదో అర్థమైపోయిందనుకొని మరల మరలా దేవుని యొక్క సన్నిధి నుండి ఇంటికి వస్తున్నాం, చాలా బాగున్నాం అనుకుంటున్నాం. కానీ సోదరులారా, వాక్యం ఏం చెప్తుందో తెలుసా? వారు వింటున్నారు కానీ వాళ్ళు ఏం వింటున్నారో వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు చూస్తున్నారు కానీ ఎప్పటికీ కూడా ఏం చూస్తున్నారో తెలుసుకోలేరు. వాళ్ళు దేవుని యొక్క మాటలు వింటున్నారు, గ్రహించే హృదయం నేను వారికి ఇవ్వలేదు అంటున్నాడు ప్రభు. ఒకవేళ దేవుడు ఆయన మాట విని చూచి గ్రహించే వారి విషయంలో వారి ప్రవర్తన కూడా చాలా జాగ్రత్తగా ప్రవర్తిస్తారని చెప్తున్నాడు. అనగా వారు మనస్సు మార్చుకుంటారు సోదరులారా. దినదినము వారి యొక్క జీవితంలో నేను వినిన వాక్యము నా యొక్క ప్రవర్తనలో ఉన్న లోపములను చూపిస్తుంది కనుక నేను జాగ్రత్తగా నా ప్రవర్తన అంతటినీ కూడా నీ పరీక్ష చేసుకోవాలి, పరిశీలన చేసుకోవాలి అని భయముతో బ్రతుకుతారు. అంతేకాదు, నేను చూచుచున్న నా దేవుడు ఆయన శరీరమందు శ్రమను అనుభవించి సిలువలో వ్రేలాడిన నా ప్రభువుని నేను చూస్తున్నాను, నేను కూడా ఆయన వలె జీవించాలి అనే మనసు మనలో రావాలంటే ఆ వినిన మాటలు, చూచిన వాటిని అన్నిటినీ కూడా గ్రహించే శక్తి దేవుడు అనుగ్రహిస్తేనే కానీ ఎవరికీ రాదండి. కనుక విని గ్రహించుట అనేది చాలా అది మర్మయుక్తమైన మాట. అందుకే ప్రభు అంటాడు, చెవిగలవాడు వినుగాక అంటాడు. అందరికీ చెవులు లేవా? కానీ అందరూ వినలేరండి. అందరికీ కన్నులు లేవా? అందరూ చూస్తున్నారు, కానీ ప్రభు సంగతులు ఎవరు గ్రహించలేరు సోదరులారా. కేవలము అది దేవుని కృప ఉంటేనే కానీ ఇట్టి అనుభవాన్ని మనం పొందలేం. కనుక ఎప్పుడైతే క్రీస్తు మీ హృదయములలోనికి వస్తాడో అప్పుడే మీరు చక్కగా వినిన దాన్ని విశ్వసించగలరు, చూచిన దానిని వెంబడించగలరు, గ్రహించే హృదయముతో ఎప్పటికప్పుడు ప్రభువుకి ఇష్టలుగా జీవించగలరు. అట్టి కృపను మనము పొందాలని తండ్రి యొక్క ఆశ.